నమస్కారం.
నమస్కారం.
ఈరోజు మనం తెలంగాణలో చిన్న నీటిపారుదల చెరువుల గురించి, వాటి నిర్వహణ గురించి మాట్లాడుకుందాం. ఒక ప్రతిపాదన ముసాయిదా వచ్చింది కదా, కమిషన్కి సమర్పించింది.
అవునవును. వ్యవసాయం మరియు రైతుల సంక్షేమ కమిషన్ చైర్మన్కిచ్చారు. చెరువుల నీటి నిల్వ సామర్థ్యం పెంచడం దీని ముఖ్య ఉద్దేశ్యం.
మనందరికీ తెలుసు కదా, ఈ చెరువులంటే ఒకప్పుడు ఊరికి ప్రాణం, వ్యవసాయానికి అవే ఆధారం.
నిజమే, చారిత్రాత్మకంగా చాలా కీలకం. కానీ ఈ ప్రతిపాదనలో చెప్పినట్టు కాలక్రమేణా చాలా సమస్యలొచ్చాయి.
అవును, అదే పూడిక చేరడం, కట్టలు పాడవడం, నీళ్లు ఇంకిపోవడం ఇలాంటివన్నమాట. దానివల్ల సామర్థ్యం తగ్గిపోయిందంటున్నారు.
సరిగ్గా చెప్పారు. ఆ సమస్యలన్నిట్నీ పరిష్కరించడానికే ఈ ప్రతిపాదన. ముఖ్యంగా వర్షపు నీటిని వీలైనంతవరకు పట్టుకుని నీరు వృధా కాకుండా చూడాలి. దానికోసం ఒక ప్లాన్ ఇది.
సరే సరే. మరి ఇందులో ఏమేం చేయాలనుకుంటున్నారు? అంటే అసలు లక్ష్యాలేంటి?
బేసిక్గా 5 ప్రధాన లక్ష్యాలున్నాయి. మొదటిది, పైనుంచి వచ్చే నీటి ప్రవాహం మొత్తం, అంటే వీలైనంత ఎక్కువ చెరువుల్లోకి చేరేలా చూడటం.
అంటే క్యాచ్మెంట్ ఏరియా మేనేజ్మెంట్ లాంటిదా?
అవును. క్యాచ్మెంట్ ప్రాంతాల్ని బాగుచేయటం, నీటిని ఆపడానికి కాంటూర్ ట్రెంచ్లు తవ్వటం, చిన్న చిన్న చెక్ డ్యాంలు కట్టటం, ఇవన్నీ చేస్తారన్నమాట.
ఓకే. నీళ్లొచ్చాక అవి నిలవాలి కదా, ఇంకిపోకుండా.
అదే రెండో లక్ష్యం, నీరు భూమిలోకి ఎక్కువగా ఇంకిపోకుండా చేయటం. దీనికి కొన్ని పద్ధతులు సూచించారు. ఒకటి జియో మెంబ్రెయిన్ లైనింగ్.
జియోమెంబ్రేన్ అదే చెరువు అడుగున ఒక స్పెషల్ ప్లాస్టిక్ లాంటి పొర వేయడం, నీళ్లు కిందకు పోకుండా ఆపుతుంది.
అంటే?
లేదంటే బంకమట్టి పూత వేయడం, లేదా బెంటినైట్ అని సహజంగా నీటిని ఆపే పదార్థాలు వాడటం.
ఓ, ఈ జియో మెంబ్రెయిన్ అనేది కొంచెం కొత్తగా అనిపిస్తోంది చెరువుల విషయంలో. సరే, మరి పూడిక తీయడం సంగతేంటి? అది పెద్ద సమస్య కదా?
అవును, అది మూడో లక్ష్యం. చెరువుల్లో పేరుకుపోయిన పూడికను తీసేయడం. దీనికి ఉపాధి హామీ పథకాన్ని వాడుకోవచ్చు అంటున్నారు. MGNRES అంటే గ్రామాల్లో పనులు కూడా జరుగుతాయి.
అవును, లేదా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్స్ కూడా చూడొచ్చు. ఇంకో మంచి విషయం ఏంటంటే ఆ తీసిన మట్టిని రైతులకు పొలాల్లో వేసుకోవడానికి ఇవ్వడం.
అదైతే బాగుంది. రైతులకి ఎరువులాగా పనికొస్తుంది, చెరువు శుభ్రపడుతుంది. ఓకే, ఇక నాలుగోది.
నాలుగోది, చెరువు కట్టలు, నీళ్లు పోయే తూములు అంటే అలుగులుంటాయి కదా, వాటిని బలంగా చేయడం, రాళ్లు పేర్చడం, మట్టి పనితో గట్టిపరచడం.
సరే, ఇక ఐదోది. మీరు ఐదన్నారు కదా?
అవును, ఐదోది, ఇది చాలా ఆసక్తికరమైనది. డిజిటల్ పర్యవేక్షణ వ్యవస్థలు పెట్టడం.
డిజిటల్ పర్యవేక్షణ చెరువులకా? అదెలా?
అంటే IoT సెన్సార్లు వాడటం, ఉపగ్రహాల నుంచి వచ్చే రిమోట్ సెన్సింగ్ డేటా ఉపయోగించడం. వీటితో చెరువులో నీటి మట్టం ఎంతుంది, ఎక్కడైనా లీక్ అవుతోందా, పూడిక ఎంత పేరుకుందో ఇదంతా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు.
వావ్! అంటే రియల్ టైమ్ డేటా అన్నమాట.
ఇది నిజంగా పెద్ద మార్పే. నిర్వహణ చాలా ఈజీ అవుతుంది కదా?
ఖచ్చితంగా. సమస్య రాకముందే లేదా వచ్చిన వెంటనే గుర్తించి రిపేర్ చేయటానికి వీలవుతుంది. చాలా ఎఫిషియెంట్గా పనిచేయొచ్చు.
భలే ఉంది. మరి ఇదంతా ఎలా అమలు చేస్తారు? అన్ని చెరువులను ఒకేసారి తీసుకుంటారా?
లేదు, ముందుగా ఒక పైలట్ ప్రాజెక్ట్లాగా చేస్తారు. కరువు ఎక్కువగా ఉండే మండలాల్లో ఒక 100 ముఖ్యమైన చెరువులను గుర్తిస్తారు.
ఆ గుర్తింపు ఎలా?
నీటిపారుదల శాఖ, రిమోట్ సెన్సింగ్ డేటా వీటి ఆధారంగా ఎంపిక చేస్తారు. ఈ 100 చెరువుల ప్రాజెక్ట్ సక్సెస్ అయితే అప్పుడు మిగతా వాటికి విస్తరిస్తారు.
ఓకే. పైలట్ సక్సెస్ అయ్యాక పెద్ద ఎత్తున చేయడానికి నిధులు ఎలా?
దానికి కేంద్ర ప్రభుత్వ పథకాలున్నాయి కదా. PMKSY, HKKP అంటే ప్రతి పొలానికి నీరు అందించే పథకం, జల్ శక్తి అభియాన్. వీటితో పాటు మన రాష్ట్ర ఉపాధి హామీ నిధులు కూడా వాడతారు. అయితే దీనికి చాలా డిపార్ట్మెంట్లు కలిసి పనిచేయాలి. చిన్న నీటిపారుదల, వ్యవసాయ, వాటర్ షెడ్, పంచాయతీరాజ్ వీళ్లందరి మధ్య సమన్వయం ముఖ్యం.
కరెక్టే. ఇన్ని చేస్తే రైతులకు, వ్యవసాయానికి అసలు లాభమేంటి? ఏం ఆశిస్తున్నారు?
ప్రధానంగా బాగుచేసిన చెరువుల్లో నీటి నిల్వ దాదాపు 30 నుంచి 40% పెరుగుతుందని అంచనా. ఇది చాలా పెద్ద విషయం.
30-40%మా? అబ్బో! అంటే కరువు పరిస్థితుల్లో కూడా నీటి భరోసా పెరుగుతుంది. భూగర్భ జలాలు కూడా రీఛార్జ్ అవుతాయి.
అవును, నీళ్లు అందుబాటులో ఉంటే పంట నష్టాలు తగ్గుతాయి కదా. అలాగే ఈ పూడికతీత, కట్టల పనుల వల్ల ఊర్లలో జనాలకు ఉపాధి దొరుకుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, వాతావరణ మార్పులను తట్టుకునేలా వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం కూడా దీని వెనుక ఉన్న ఒక ఆలోచన.
మొత్తం మీద చూస్తే ఇది చాలా ప్రాక్టికల్గా, ఒక స్ట్రక్చర్డ్గా ఉన్న ప్రతిపాదన లాగానే ఉంది. పాత పద్ధతులతో పాటు ఈ జియోమెంబ్రేన్, డిజిటల్ టూల్స్ లాంటి కొత్త టెక్నాలజీని కలపడం బాగుంది.
అవును, సమస్య ఏంటి, దానికి పరిష్కారాలేంటి, ఎలా అమలు చెయ్యాలి, ఏం ఫలితాలు వస్తాయి, అన్నీ స్పష్టంగా చెప్పినట్టు అనిపిస్తుంది. నీటి వనరుల నిర్వహణలో ఇదొక మంచి ముందడుగయ్యే అవకాశం ఉంది.
సరే, ఇది విజయవంతంగా అమలైతే దీని లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ అంటే దీర్ఘకాలిక ప్రభావం ఎలా ఉండొచ్చంటారు?
ఇది కేవలం నీటి సమస్య తీర్చడమే కాదు, వ్యవసాయ ఉత్పత్తి పెరిగి రైతుల ఆదాయం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి మంచి అవకాశముంటుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కూడా బలం చేకూరుతుంది.
అవును.
అయితే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఈ చెరువుల పునరుద్ధరణలో, నిర్వహణలో టెక్నాలజీ, ప్రభుత్వ నిధులు ఎంత అవసరమో అక్కడి రైతులు, స్థానిక ప్రజల భాగస్వామ్యం కూడా అంతే ముఖ్యం కదా.
నిజమే. వాళ్ళు పట్టించుకోపోతే కష్టం.
అవును, ప్రభుత్వం, టెక్నాలజీ అంతా బాగానే ఉన్నా ఈ చెరువులు మళ్లీ పాడుబడకుండా ఎప్పటికీ నిలవాలంటే ఆ స్థానిక ప్రజల యాజమాన్య భావన, వాళ్ల భాగస్వామ్యం చాలా కీలకం. దాన్ని ఎలా తీసుకురావాలి, ఎలా కొనసాగించాలి అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. బహుశా మన శ్రోతలు దీనిపై ఆలోచించవచ్చు.
Correct point. టెక్నాలజీతో పాటు ప్రజల భాగస్వామ్యం ఎలా ఉండాలనేది ఆలోచించాల్సిన విషయమే. సరే, ఈ రోజుకింతే మరి.